నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా మీ అందరూ? ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు, వర్ధిల్ల చేస్తాడు, నీ స్థితిని మారుస్తాడు. భయపడకు, అధైర్యపడకు, కృంగిపోకు, కలవరం రానివ్వకు. ఎందుకంటే నువ్వు నమ్మి ఆరాధిస్తున్న దేవాదేవుడు నీ చేయి పట్టుకొని నువ్వు ఉన్న గోతులో నుంచి, నువ్వు ఉన్న సమస్యలో నుంచి, నువ్వు ఉన్న ఇబ్బందులో నుంచి తప్పకుండా బయటకు తీసుకొచ్చే దేవుడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన వాగ్దానం 59వ కీర్తన 10వ వచనం. నా దేవుడు తన కృపతో నన్ను కలుసుకొనెను. దేవునికి స్తుతి కలుగును గాక. కలుసుకునే దేవుడు నీ ఇబ్బందిలో, నీ సమస్యలో, నీ శ్రమలో, నీ దుఃఖంలో, నీ ఆవేదనలో నిన్ను కలుసుకునే దేవుడు, నిన్ను ఓదార్చే దేవుడు. అబ్రహాంను దేవుడు రోజు కలుసుకునేవాడు. ఆయన కలుసుకొని ఓదార్చేవాడు, ధైర్యపరిచేవాడు. అందరు నిన్ను అంటున్నారా? భయపడకు. అందరు నిన్ను ఎగతాళిగా మాట్లాడుతున్నారా? భయపడకు. నేను నీకు తోడే ఉన్నాను, తప్పకుండా నీకు ఏమైతే చెప్పానో అది నెరవేరుస్తానో, నీకు ఇస్తానని ఆయన కలుసుకొని మాట్లాడేవాడు. ఈరోజు నీ స్థితి ఏమైందో, నీ కుటుంబంలో సమస్యలో ఉన్నావేమో, బాధలో ఉన్నావేమో, మరి అందరు నిన్ను నిందిస్తున్నారేమో, దేవుని సన్నిధికి వెళ్తా ఉంటే ఎగతాళిగా మాట్లాడుతున్నారేమో, భయపడకు. వారి వైపు అసలు చూడనే చూడకు. నువ్వు నమ్మి ఆరాధిస్తున్న దేవాదేవుని వైపు నువ్వు ఎప్పుడైతే చూస్తావో, ఆయన నీ కోసం చేసిన త్యాగం, ఆయన నీ కోసం చేసిన ఆ ప్రాణత్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ నా దిక్కు నీవే అని ఆయన పాదాలు ఎప్పుడైతే పట్టుకుంటావో ప్రభు నిన్ను కలుసుకుంటాడు. తప్పకుండా నీ స్థితిని మారుస్తాడు. నీ ఉన్న ఆ భయంకరమైన గోతులో నుంచి తన హస్తం చాపి నిన్ను లేవనెత్తాడు. ఎందుకంటే ఆయన నీలోంచి భయాన్ని తీసేసే దేవుడు, నీలోంచి అధైర్యం తీసివేసి నిన్ను ధైర్యపరిచే దేవుడు. అబ్రహామును ప్రతిరోజు ధైర్యపరిచేవాడు. కృంగిన సమయంలో వెళ్ళి కలుసుకొని ఆయనతో మాట్లాడి ధైర్యపరిచేవాడు, ఉత్తేజపరిచేవాడు, మళ్ళా ఆనందాన్ని ఇచ్చేవాడు. ఈరోజు నువ్వు ఏడుస్తూ కూర్చున్నావేమో, బాధలో ఉన్నావేమో, ప్రభు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను తప్పకుండా ప్రభు కలుసుకుంటాడు. నా దిక్కు నీవేనని ఆయన మీద ఎప్పుడైతే ఆనుకుంటావో, ఆధారపడతావో, ఆయన నీ జీవితంలో ఒక గొప్ప కార్యం, ఒక సూచక క్రియ తప్పకుండా జరిగించి నీతో నిన్ను ఎగతాళిగా మాట్లాడిన వారందరినీ, నిన్ను భయంకరంగా మాట్లాడిన వారందరినీ, సూటిపోటి మాటలతో నిందించిన వారందరికీ సిగ్గు కలిగించే విధంగా, మరి వాళ్ళు అవాక్కయ్యపోయే విధంగా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఒక నూతన క్రియ, సూచక క్రియ నీ జీవితంలో తప్పకుండా చేస్తాడు. ఎందుకంటే నువ్వు నమ్మింది మనుషులను కాదు, నువ్వు నమ్మింది అధికారులను కాదు, నువ్వు నమ్మింది ఎవరిని తెలుసా? సర్వాధికారి అయిన ప్రభు యేసుక్రీస్తు. ఆయన నమ్మిన వారు ఎప్పుడు కూడా సిగ్గుపరచబడరు. ఆయన నమ్మిన వారు ఎవరు కూడా ఎప్పుడు కృంగిపోరండి. ఈరోజు ధైర్యం తెచ్చుకో, బలం పొందుకో. ప్రభు నీకు ఇస్తున్న ఈ అద్భుతమైన వాగ్దానం పట్టుకొని ప్రార్థించు. ప్రభు నన్ను కూడా కలుసుకుంటాడు.
నాతో కూడా మాట్లాడబోతున్నాడు, ఈరోజు నాకు ధైర్యపరచబడ్డాను, ఈ మాట ద్వారా నాకు ధైర్యం వచ్చిందని ఒక మంచి తీర్మానం తీసుకుని దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. ఈ వాగ్దానం ఈరోజు నీ జీవితంలో ఆయన నెరవేర్చి ఈరోజు అంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో ఏ విషయంలో కృంగిపోయారో, ఏ విషయంలో భయపడుతున్నారో, ఏ విషయంలో కలవరపడుతున్నారో ప్రతి ఒక్కరిని కలుసుకొని మాట్లాడమని ప్రార్థిస్తున్నాను. ధైర్యపరచమని ప్రార్థిస్తున్నాను. ప్రతి బంధకం నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ప్రభువా, చేయబూనుకున్న ప్రతి ప్రయత్నము సఫలం చేయండి. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించు, ప్రతి కుటుంబాన్ని వెలిగించు. ప్రతి బిడ్డలు తండ్రి ఏ రోగంలో ఉన్నారో, ఏ వ్యాధుల్లో ఉన్నారో స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. రక్షణ కలిగించమని ప్రార్థిస్తున్నాం. కృంగిన ప్రతి వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. ప్రతి అపాయం నుంచి తప్పించండి, ప్రతి కీడు నుండి విడిపించండి, ప్రతి శోధ నుంచి తప్పించమని ప్రార్థిస్తున్నాం. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి. అన్ని విషయాల్లో ప్రతి బిడ్డను నీ కవచం వేసి, నీ కవచంతో, నీ సమాధానంతో, నీ క్షేమంతో నింపమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. ఇక్కడ చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.